రాబోతుంది మార్చ్ మాసం మార్చ్ ఏప్రిల్ రాగానే మీరు అందరు చేసే ప్రయత్నం మార్కుల కోసం అన్నిటి భయం రాలు రావాలని ఉపవాసం ఒకటి మరీ ఏడుస్తారు మీకేమనిపిస్తుంది మీరు ప్రార్థిస్తే మార్కులు వస్తాయి అంటారా సరే న్యాయం నేర్చుకుందాం ఒక పర్సన్ ఒక అబ్బాయి రెండు గంటలు కష్టపడి ప్రార్థన చేస్తున్నాడు మార్పులు కావాలని ఇంకొక అబ్బాయి రెండు గంటలు ఏడ్చి ప్రార్థిస్తున్నాడు మార్పులు కావాలి దేవుడు ఎవరికి మార్పులు ఇస్తాడు సారీ సారీ దేవుడు ఎవరు పాస్ అయితే బాగుండని కోరుకుంటాడు రెండు గంటలు కష్టపడినవాడా రెండు గంటలు ఏడ్చి ప్రార్థించినవాడా కష్టపడి చదివినవాడు మాత్రమే పాస్ అవ్వాలని దేవుడు కూడా అనుకుంటాడు అవునా మరి నువ్వు ప్రార్థిస్తే మార్పులు వేసేస్తాడా మరి నువ్వు ప్రార్థిస్తే నీ ఇరవై అరవై అయిపోతుందా అరవై ఎనభై అయిపోతుందా మార్పుల కోసం ప్రార్థన చెయ్యకండి అది తప్పు ప్రార్థన సుఖభోగం నిమిత్తము చేసిన ప్రార్థన జాబితాలోకి వచ్చేస్తుంది మరి విచిత్ర ఉప్పెన్నులకు ప్రార్థన ప్యాటులకు ప్రార్థన అంటే ఆ ప్యాటు మీద ఏ పేపర్ పెట్టినూ మొత్తం జవాబులు వాటికి అవి నిండిపోవునా పెన్నుపు ప్రార్థిస్తే అది అలా పెడితే దానికి అదే నాట్యమాడి జవాబు రాయినా అరే పెన్నుపు ప్రార్థన ప్యాటుకు ప్రార్థన మాత్రమే కాదు బందరు ఎగ్జామ్ ఆన్సర్ పేపర్ మీద అంటే కింద మొత్తం అంత శుభం కలుగుతుందని అర్థం వీళ్ళకి ఏం జరగదు అసలు అలాంటి ప్రస్తావనే లేదు నేను చెప్పినట్టు చేయండి ఒక్కరు కూడా ఫెయిల్ అవ్వరు నేను మూడు చెప్తాను నేను చెప్పినట్టు చేయండి మీరు ఫెయిల్ అయిపోతే నన్ను అడగండి రికార్డ్ ఇట్ రికార్డ్ అవుతుంది చెప్తున్నాను నేను మూడు విషయాలు దేవుణ్ణి జ్ఞాపక శక్తిని వరముగా అడగండి రెండు ఎగ్జామ్స్ టైంలో ఆరోగ్యాన్నిపు ధైర్యాన్నిపు ప్రభువాన్ని అడగండి ధైర్యము లేకే అనారోగ్యం వచ్చింది అనారోగ్యం ఉండడం వల్ల ప్రతి ప్రశ్నకు వణుకొచ్చిద్ది వణుకొచ్చిన ప్రతి ప్రశ్నకు జవాబు పోయిద్ది కాబట్టి ఆరోగ్యాన్నిపు ప్రభు ధైర్యాన్ని అని అడగండి ఇది రెండవది మూడవది క్వశ్చన్ చూడగానే నేను చదివిన ఆన్సర్స్ నాకు జ్ఞాపకం చేయండి ప్రభువా అని అడగండి ఎవ్వరు ఫెయిల్ అవ్వరు ఈ మూడు సంపాదించండి ఫెయిల్ అవ్వనే అవరు గాడ్ ప్లస్ యు న్యాయమైన ప్రార్థన న్యాయమైన భక్తి సాధన న్యాయమైన ఆలోచన విధానం దేవుడు మీకు నేర్పించి పిమ్మిన నడుపును గాక ఆమె